ఆటో కార్మికులకు వెంటనే, ఆటో కార్మికులకు వెంటనే, చనిపోయిన ఆటో కార్మికులకు, చనిపోయిన ఆటో కార్మిక కుటుంబాలను, చనిపోయిన ఆటో కార్మికుల కుటుంబాలను, బడ్జెట్ లో ఆటో కార్మికులకు, బడ్జెట్ లో ఆటో కార్మికులకు, మృతి చెందిన ఆటో కార్మికుల కుటుంబాలను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఆటో కార్మికులకు వెంటనే, ఆటో కార్మికులకు వెంటనే, చనిపోయిన ఆటో కార్మికులకు, చనిపోయిన ఆటో కార్మిక కుటుంబాలను, చనిపోయిన ఆటో కార్మికుల కుటుంబాలను, బడ్జెట్ లో ఆటో కార్మికులకు, బడ్జెట్ లో.